Welcome back to my channel Just Saying Andii. Hi అండి, ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ continents. ఫస్ట్ మనం continent అంటే ఏంటో తెలుసుకుందాం. continent అంటే Earth యొక్క ప్రధాన భూభాగం, అంటే Earth యొక్క లార్జ్ ఏరియా ఆఫ్ ల్యాండ్ అని అర్థం. continent అనే ఇంగ్లీష్ వర్డ్ సిక్స్టీన్త్ సెంచరీలోని continent ల్యాండ్ అనే టర్మ్ నుండి తీసుకోబడింది. continent ల్యాండ్ అంటే కంటిన్యూస్ are connected land అని దాని అర్థం. ఎర్త్లో మనకి ఉన్న సెవెన్ continents ఏంటో అవెక్కడ ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. Asia, Africa, North America, South America, Antarctica, Europe and Australia. మన ఎర్త్లో సైజ్ అండ్ పాపులేషన్ వైజ్ చూసుకుంటే లార్జెస్ట్ continent ఏషియా. ఏషియా ఎర్త్లో four crores forty five lakhs seven thousand nine hundred square kilometres వరకు ఏరియాని కవర్ చేస్తుంది. ఏషియాలో ఫార్టీ సెవెన్ కంట్రీస్ ఉన్నాయి. వరల్డ్లో largest country Russia and most population ఉన్న కంట్రీ చైనా. ఈ టూ కంట్రీస్ ఏషియాలోనే ఉన్నాయి. మన ఎర్త్లో second largest continent Africa. Africa ఎర్త్లో ఇంచుమించు three crores three lakhs sixty five thousand square kilometres వరకు ఏరియాని కవర్ చేస్తుంది. ఆఫ్రికాలో fifty four countries, eight territories and two independent states ఉన్నాయి. ఆఫ్రికాలో నైన్ హండ్రెడ్ నుండి fifteen hundred types of languages వరకు మాట్లాడతారంట. నార్త్ అమెరికా ఎర్త్లో third largest continent. North America ఇంచుమించు two crores forty two lakhs fifty two thousand square kilometres వరకు ఏరియాని కవర్ చేస్తుంది. నార్త్ అమెరికాలో ట్వంటీ త్రీ కంట్రీస్ ఉన్నాయి. ఈ ఒక్క కాంటినెంట్లోనే మనం అన్ని రకాల క్లైమేట్స్ని చూడొచ్చు. ఎర్త్లో fourth largest country South America. South America ఇంచుమించు one crore seventy eight lakhs nineteen thousand square kilometres వరకు ఏరియాని కవర్ చేస్తుంది. ఇందులో ఫోర్టీన్ కంట్రీస్ ఉన్నాయి. వరల్డ్లో ఉన్న అతిపెద్ద ఫారెస్ట్ ఏరియా సౌత్ అమెరికాలో ఉంది. ఎర్త్లో third smallest continent Antarctica. Antarctica ఇంచుమించు one crore thirty two lakhs nine thousand square kilometres వరకు ఏరియాని కవర్ చేస్తుంది. అంటార్క్టికాలో కంట్రీసే ఉండవు. అంటార్క్టికా చాలా కోల్డ్తో, విండ్తో డ్రైగా ఉండే continent.
వరల్డ్లో Europe second smallest continent. Europe ఎర్త్లో ఇంచుమించు nine crores ninety three lakhs eight thousand square kilometres వరకు ఏరియాని కవర్ చేస్తుంది. యూరప్లో ఫార్టీ ఫోర్ కంట్రీస్ ఉన్నాయి. స్మాలెస్ట్ కంట్రీ వాటికన్ సిటీ యూరప్లోనే ఉంది. అన్ని కాంటినెంట్స్లో చిన్న continent ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియా ఎర్త్లో ఇంచుమించు seven crores sixty eight lakhs seven thousand square kilometres వరకు ఏరియాని కవర్ చేస్తుంది. ఇందులో ఫోర్టీన్ కంట్రీస్ ఉన్నాయి. అండ్ ఆస్ట్రేలియాకి క్యాపిటల్ క్యాన్బెరా. ఇవండి మన ఎర్త్లో ఉన్న సెవెన్ continents అండ్ వాటి మెయిన్ ఇంపార్టెంట్ డీటెయిల్స్. మనం మళ్ళీ ఈ continents గురించి సపరేట్గా డీటెయిల్గా అప్కమింగ్ వీడియోస్లో డిస్కస్ చేసుకుందాం. అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.
Just saying Andii.
Thanks for watching guys. Before you leave, don't forget to like, share and subscribe to my channel. Just saying Andii.